నాయకులు ఒకసారి బుద్ధి తెచ్చుకోండి. కేసీఆర్ గారు చెప్పిండు, తెలంగాణ వస్తే దళితులు ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు, దళితులకు సరైన అన్ని పద్ధతులు చేస్తా అన్నాడు. ఇప్పటికీ ఏది చేయకుండా మీ కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే డిప్యూటీ సీఎంగా, డిప్యూటీ స్పీకర్ స్పీకర్గా అన్ని అవకాశాలు మొత్తం కాంగ్రెస్ పార్టీ దళితులకు ఇచ్చింది. కాబట్టి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటేనే.
మనిషి లెక్క మాట్లాడుతుండా అనే ఉద్దేశం విషయంలో కూడా అందరూ గుసగుసలాడుతున్నారు. జాగ్రత్త బిడ్డ, ఒక సర్పంచ్ ఊళ్ళో సర్పంచ్ సన్నాసి దద్దమ్మ అంటారు, ఒక ఎమ్మెల్యే ఉంటే లోట భీష్మ ఆసుపత్రి అంటారు. ఇది ఎక్కడి భాష? ఎవడు వాడమన్నాడు? ఎట్లా పాడుతున్నారు? తాగి మాట్లాడుతున్నారా లేక మీకు సోయి లేక మాట్లాడుతున్నారా? దద్దమ్మలు ఇది లోట భీష్మ ఆసుపత్రి అని మాట్లాడుతున్నారు. ఈ మాటలు మాట్లాడితే మాత్రం తెలంగాణ ప్రజలు తిరిగి మిమ్మల్ని తరిమి కొడతారని చెప్పి మేము హెచ్చరిస్తూ చెప్తున్నాం.
మంత్రి జగదీశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేసినాం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఒక దళిత స్పీకర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన జగదీశ్వర్ రెడ్డి, ఎందుకంటే కేసీఆర్ కు కేటీఆర్ కు టీఆర్ఎస్ ప్రభుత్వానికి దళితులు అంటే నచ్చదు. ఎందుకంటే దళితులకి ముఖ్యమంత్రి పదవి ఇస్తానని చెప్పి ఇవ్వలేదు, దళితులకి మూడు ఎకరాల భూమి ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. ఈ రోజు ఒక దళితుడు స్పీకర్ గా ఉంటే కూర్చోవడానికి కూడా విశ్వాసం లేక, సంవత్సరంన్నర అయినా కూడా రాలేక.
దానికి మా దళిత కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యాప్తంగా కూడా టీఆర్ఎస్ శ్రేణులను బొంద పెడతాం, మేము కాల్చి తగలగట్టి బొంద పెడతాం. ఏం తమాషా చేస్తున్నారు జగదీష్ రెడ్డి, కేటీఆర్ గారు? మీరు ఏమనుకుంటున్నారు? మీరు మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మీరు ఏం చేశారు? దళితులకు ఏం అవకాశం ఇచ్చారండి? మీరు స్పీకర్ని చేశారా? ముఖ్యమంత్రిని చేశారా? ఉప ముఖ్యమంత్రి చేసి దానికి ఎలాంటి కారణం లేకుండా నిదర్శనంగా ఆయనను సాగు బతుకులున్న వ్యక్తిని సస్పెండ్ చేసి పారదెంగారు. ఇంకోసారి ఎప్పుడన్నా మీరు తమాషా చేసి మా దళితుల జోలికి వస్తే మాత్రం ఖబర్దార్. మళ్ళా మీరు చేసిందే పనికి మళ్ళీ చర్చలు, మళ్ళా తర్వాత.
దళితులకు మూడెకరాలు ఇస్తా అన్నారు. మరి దళితులకు ముఖ్యమంత్రిని చేయకపోతే మెడ మీద తల నరుక్కుంటా అని చెప్పిన కేసీఆర్ పచ్చి అబద్ధాల కోరు. ఇలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడి మీ పరువును తీసుకోవద్దు. నేను గౌరవ స్పీకర్ గారిని ఒకటే కోరుతున్నాను, జగదీశ్వర్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలకు వారి సభ్యత్వాన్ని రద్దు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.